హాయ్, నిన్న చూసిన cotton sari normal blouse cutting చూశారు కదా ఆ వీడియో. ఇప్పుడు మనం ఫస్ట్ నేనేం చేస్తానంటే, ఎప్పుడు కూడా మనం బిగినర్స్ కాబట్టి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క వీడియోలో నేర్చుకుందాం. ఏంటంటే ఇప్పుడు only cross belt and front part shape మనం ఈరోజు నేర్చుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల అడ్జస్ట్మెంట్ ఫిట్నెస్ కోసం అడ్జస్ట్మెంట్ క్లాత్ మధ్యలో పెట్టుకొని ఆ రెండింటి మధ్యలో ఫిట్నెస్ కోసం పెట్టి మనం కుట్టేసుకోవాలి. రెండు కూడా అట్లనే తయారు చేసుకోవాలి. రెండు కుట్టుకోవాలి మధ్యలో పెట్టుకొని. రెండు కూడా సేమ్ కుట్టేసుకోవాలి. మధ్యలో ఫిట్నెస్ కోసం పెట్టుకుంటే ఎప్పుడైనా సరే ఫిట్నెస్ కోసం ఎక్కువగా పెట్టుకోకూడదు, మరీ హెవీగా క్లాత్లు పెట్టుకోకూడదు. జస్ట్ మందంగా ఉన్నది ఏదైనా పర్వాలేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని మనం రెండు బెల్ట్లు కూడా తయారు చేసేసుకోవడం. ఎక్స్ట్రా క్లాత్, వేస్ట్ క్లాత్ అంతా నీట్ ఫినిషింగ్ కింద కట్ చేసుకోవాలి. మనకి రెండు క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, రెండు క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఆ ఫ్రంట్ పార్ట్ ఏంటంటే నెక్ వైపు ఉన్నది కదా, నెక్ వైపు మార్కింగ్ చేసుకోవాలి మనం. అక్కడి నుంచి అక్కడికి 2.5 ఇంచులు, అక్కడి నుంచి అక్కడికి 3.25 ఇంచులు, మధ్యలో 2.5 ఇంచులు, ఈ రెండు కలిపి 3 మార్కింగ్ చేసేసుకోవాలి. మధ్యలో 1.5 వెలాపుల్లో మనం చంక భాగం దగ్గర మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఏమో ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కింద షేప్ కోసం చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకున్నామంటే మనకి కింద కూడా మళ్ళీ తిరిగి మార్కింగ్ చేసుకోకుండా సరిపోతుంది. 2.5 ఇంచుల దగ్గర ఎలాల్పులో మనం 3 కుట్లు కూడా వేసేసుకోవాలి. చంక భాగం దగ్గర ఒక కుట్టు, క్రాస్ బెల్ట్ దగ్గర ఒక కుట్టు, ఉక్సులు పట్టి కాజాలు పెట్టి దగ్గర ఒక కుట్టు, ఇట్లా 3 భాగాల దగ్గర వేసుకుంటే మనకి షేప్ కూడా, షేప్ పార్ట్ మొత్తం తయారైపోతుంది.
రెండు కూడా సేమ్ అట్లాగే మనం కట్స్ ఇచ్చుకున్నది జాయింట్ చేసి 2.5 వెడల్పులో మనం కుట్టుకొని మూడు కూడా కటింగ్ చేసుకొని చక్కగా రెండు పార్ట్లు కూడా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మనం అతికించాలి. ఒరిజినల్ ఏమో పై వైపుకి, ఒరిజినల్ బెల్ట్ ఏమో కింద ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో పైన ఉండాలి. అట్లా మనం రెండు కూడా తయారు చేసుకుని రెండు బెల్ట్లు కూడా జాయింట్ చేసేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకుంటే ఊడిపోకుండా కుట్లు పిగలకుండా ఉంటాయి. రెండు షేప్ బెల్ట్లు కూడా షేప్లు కూడా తయారు చేసుకుని బెల్ట్కి అతికించాలి. నేను వీడియో చాలా లాంగ్ అయిపోతుందని కొంచెం స్పీడ్లో పెట్టాను అన్నమాట. ఇట్లా క్రాస్ బెల్ట్కి ఒరిజినల్ ఏమో క్రాస్ బెల్ట్ ఒరిజినల్ ఏమో పై కింద వైపు ఉండాలి, రాంగ్ సైడ్ షేప్ ఏమో షేప్ జాకెట్ ముక్కేమో పై వైపుకు ఉండాలి. అట్లా రెండు కూడా తయారు చేసి రెండు అతికించేసి మనం పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. అంటే చెస్ట్ కింద వైపుకు జారకుండా చక్కగా ఫిట్గా పట్టుకుంటుంది అన్నమాట. రెండు కూడా అట్లాగే వేసేసుకోవాలి, జాయింట్ చేసేయాలి. బెల్ట్కిను షేప్ పార్ట్కి రెండు కలిపేసి కుట్టేయడమే, ఇందులో ఏమీ లేదు. కానీ మీరు మార్కింగ్ చేసుకున్న దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, అది ఆపుకుంటూ వీడియో చూస్తే సరిపోతుంది. రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఎక్కువగా ఉంటే కట్ చేసేయాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎక్కువగా ఉంటే కటింగ్ చేసేయాలి. కటింగ్ చేసేసాక మనకి ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి రెడీ చేసుకోవాలి. మనకి షేప్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర ఉన్న కుట్టు ఉంది కదా, ఆ కుట్టు చిన్నగా వేసుకోవాలి.
ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టీకి నిన్న చూపించిన వీడియోలో ఎక్స్ట్రా క్లాత్లో ఉన్న క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో చిన్న చిన్న ముక్కేమో ఉక్సులు పట్టి, పెద్ద ముక్కేమో కాజాల పట్టి. అది కాజాల పట్టి ఏమో ఎడం వైపుకి, ఉక్సులు పట్టి కుడివైపుకి. వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టి ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసేసుకోవాలి. ఉక్సులు పట్టి వేసేసాక ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కొంచెం బెల్ట్ షేప్ దగ్గరలా వదులుకుంటూ కొంచెం మడత పెట్టి, కొంచెం షేపు చూసారు కదా, లోపలికి కొంచెం మడత పెట్టి క్లాత్ని కొంచెం వదులుకోవాలి. ఉక్సులు పట్టి కొద్దిగా వదులుకోవాలి. కాజా పట్టీకి అయితే మొత్తం లోపలికి మడిచేసి కుట్టాలి. అది కాజాల పట్టి. ఇది ఉక్సులు పట్టి. కొంచెం హెల్త్గా వదిలిందేమో ఉక్సులు పట్టి. డబల్ కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. కాటన్ జాకెట్ కదా, ఒకటే కుట్టు వేసుకుంటే ఊడిపోతుంది. ఉక్సులు పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి. కాజాల పట్టి కూడా సేమ్, కాకపోతే క్లాత్ అంతా లోపలికి మడిచేయాలన్నమాట. లోపలికి మడిచేస్తే ఉక్సులు పట్టి తయారవుతుంది. క్లాత్ అంతా లోపలికి వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే అది కట్ చేసేసుకోవాలి. లోపలికి మడుచుకుంటూ ఉక్సులు పట్టి రెడీ చేసుకోవాలి. వీడియోని ఫాలో అవుతూ చూస్తూ ఉంటే మీకు రాంగ్ సైడ్ ఏంటి, ఒరిజినల్ సైడ్ ఏంటి అని అర్థమవుతుంది. ఇప్పుడు 5.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని మనం బెల్ట్ అంటే గోటు బెల్ట్ వేసేసుకోవాలి. 5.5 దగ్గర మార్క్ చేసుకొని చిన్న కట్స్ ఇచ్చుకుని ఎక్స్ట్రా నిన్న చూపించిన వీడియో కటింగ్ వీడియోలో ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కదా, ఆ క్లాత్ వీడియో తీసుకుని మనకి క్లాత్ని కట్ చేసుకుని రెండు మడతల కింద మడత పెట్టి ఆ మడతని జాయింట్ కింద వేసి మనం ఆ షేప్ పార్ట్కి గోటు వేసేసుకోవాలి. గోటు వేసేసుకొని మార్కింగ్ దగ్గర పెట్టి గోటు వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ చెస్ట్ కిందకి రౌండ్ షేప్ కావాలనుకుంటే 5.5 ఇంచులు లేదా 5 ఇంచులు పెట్టుకోవచ్చు. లేదు మాకు పై వైపుకే కావాలనుకుంటే 6 ఇంచులైనా పెట్టుకోవచ్చు.
చెస్ట్ మనం గూడు దగ్గర మన హెచ్చు తగ్గులు కూడా చూసుకుని రెండు సారి సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే పైన గూడు వైపు దగ్గర కటింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే గూడు జారిపోయే అవకాశం ఉంటుంది. రెండు కూడా సరి సమానంగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, రెండు కూడా సరి సమానంగా ఉండాలి. ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. మనం ఫినిషింగ్ బాగుండాలి అంటే గోటు వేసుకున్నప్పుడు చిన్న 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 కట్స్ ఇచ్చుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి గోటు ఫినిషింగ్ బాగుంటుంది. మధ్యలో చించులు రాకుండా, అంటే ముడతలు రాకుండా బాగుంటుంది అన్నమాట. రెండు కూడా సరిసమానం కట్ చేసేసి మనకి రెడీ అయిపోతుంది. Thank you for watching.